అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రతి శుక్రవారం ఒక ప్రత్యేక వ్యాసం. నేటి కాలంలో ముస్లింలు తమ నాయకత్వ లక్షణాలను కోల్పోతున్నారు. ప్రస్తుత కుటిల రాజకీయాల వెనుక వెంపర్లాడుతూ వారిలాగే రాజకీయాలు చేస్తున్నారు తప్ప ఒక ముస్లిం నాయకత్వం వహిస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి అనే విషయాలు ఇప్పుడున్న ముస్లింలకు తెలియకపోవడం చాలా బాధాకరం. ఒక ముస్లిం గొప్ప నాయకత్వ లక్షణాలు పొందాలి అంటే అసమాన ప్రజానాయకుడు, అప్పట్లో సగం ప్రపంచాన్ని పరిపాలించిన నాయకుడు హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను గారిని ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకోవాలి. హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను అసమాన ప్రజానాయకుడు, దైవభీతి పారాయణతో ధర్మ పరిపాలన చేస్తూ, పైగా ఒక దేశానికి నాయకుడై ఉన్నప్పటికీ తమ పాలనలో ఉండే ప్రజల బాగోగులు, వారి స్థితిగతులు తెలుసుకోవడానికి రాత్రులు గస్తీ సైతం తిరుగుతూ వారి కష్ట నష్టాలు స్వయంగా పర్యవేక్షిస్తూ నాయకుడు అంటే ప్రజల సేవకుడు అన్నది ఆచరించి చూపి నిరాడంబరతో అతి సామాన్యంగా జీవించి గతించిన గొప్ప నాయకుడే హజరత్ ఉమర్ రజల్లా తాలాను. ఉమర్ the great అన్న బిరుదుతో చరిత్రలో నిలిచిపోయారు ఆ మహామనిషి. ఒక రకంగా చెప్పాలంటే ఇస్లామీయ బోధనలకు నిలువెత్తు రూపం హజ్రత్ ఉమర్ ఫారూఖ్ రజల్లా తలను అనటంలో అతిశయోక్తి లేదు. ప్రజలను పరిపాలించిన నాయకులు చరిత్రలో చాలామంది గతించారు. కానీ వారిలో ప్రజలకు సుపరిపాలన అందించిన వారు అతి కొద్ది మందే ఉన్నారు. అయితే ప్రజలకు సుపరిపాలన ఎలా అందించాలి అన్న విషయంలో ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి, ఐడియల్ పర్సన్ మరియు అసమాన నాయకుడు హజ్రత్ ఉమర్ రజల్లా తలాను అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఆయన అందించిన పరిపాలన దైవ ఆజ్ఞలకు లోబడి అందించిన ధర్మ పరిపాలన కాబట్టి. 634 644 మధ్య కాలంలో అరేబియా ద్వీపకల్ప ఆర్థిక వ్యవస్థ హజరత్ ఉమర్ రజల్లా తాలాను ఆధ్వర్యంలో ట్రిపోలి నుండి ఆఫ్ఘనిస్తాన్, తర్వాత అజర్బైజాన్ మరియు యెమెన్ వరకు ఎంతో ఉన్నతంగా నిర్వహించబడి ఆయన పాలనలో ఒక స్వర్ణయుగం గడిచిందని చెప్పవచ్చు. స్వయంగా మహాత్మా గాంధీ ఒకవేళ భారతదేశం అభివృద్ధి సాధించాలంటే నిజాయితీ, సత్యసంధత గల హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను లాంటి వ్యక్తులు పరిపాలన చేపట్టాలి అని చెప్పటాన్ని బట్టి హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను పరిపాలన ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రధాన శిష్యుల్లో ఒకరు. వయసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటే 13 సంవత్సరాలు చిన్నవారైనా కూడా హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను చాలా ఉత్తమోత్తమ నైతిక విలువలు, మహోన్నత వ్యక్తిత్వం కలిగి ఉండేవారంటే మనం ఆలోచించాలి. స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒకవేళ ప్రవక్తల పరంపర కొనసాగితే నా తరువాత ప్రవక్త కాగలిగేంత స్థాయి వ్యక్తి హజ్రత్ ఉమర్ రజల్లా తాలాను అని చెప్పటాన్ని బట్టి ఆయన ఏ స్థాయి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తో మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఆయన అమీరుల్ మోమినిన్, విశ్వాసుల నాయకుడిగా పిలువబడ్డారు. స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్ ఫారూఖ్ అనే బిరుదును హజరత్ ఉమర్ రజల్లాహు తఆలా అన్హు వారికి ఇవ్వటమైంది. అల్ ఫారూఖ్ అంటే సత్యాసత్యాల మధ్య విచక్షణ చేసేవాడు అని అర్థం. ఆయన తండ్రి పేరు ఖత్తాబ్. హజరత్ అబూబకర్ రజల్లాహు తఆలా అన్హు తరువాత ఆయన ద్వారానే రెండవ ఖలీఫాగా హజరత్ ఉమర్ ఎన్నుకోబడ్డారు. పైగా ఆయన అరేబియాలో ఉన్నటువంటి ఖురైష్ తెగలలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రభావవంతమైన వ్యక్తి. మార్షల్ ఆర్ట్స్, యుద్ధ వ్యూహాలు తెలిసిన విద్యావంతుడు మరియు అత్యంత ధైర్యశాలి, బలశాలి కూడా. అతిపెద్ద సామ్రాజ్యానికి పాలకుడైనప్పటికీ ఆయన ఎంతో సామాన్య జీవితం గడిపేవాడు. మహాత్మా గాంధీ సైతం ఒకానొక సందర్భంలో హజరత్ అబూబకర్ మరియు హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలాను విస్తారమైన సామ్రాజ్యానికి నాయకులైనప్పటికీ వారు పవిత్రమైన నిరాడంబర జీవితాన్ని గడిపారని చెప్పడం కూడా జరిగింది. హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలాను తన పాలనలో అనేక ప్రయోజనకర సంస్కరణలు తీసుకుని వచ్చారు. వాటిలో ముఖ్యంగా జకాత్ ధనాన్ని సేకరించి బైతుల్ మాల్ ప్రజల ఖజానా ఏర్పాటు చేసి బీదలు, అవసరార్థుల, అత్యవసర పరుల ఆర్థిక అవసరాలను తీర్చే వ్యవస్థని ఆయన స్థాపించారు. కేంద్రంలోనే కాకుండా బీద సాధలకు సకాలంలో వారి అవసరాలు తీర్చగలిగేలా జిల్లా స్థాయిలో సైతం బైతుల్ మాల్ ప్రజా ఖజానాలను ఏర్పాటు చేశారు. అలాగే రేషన్ డిపో వ్యవస్థను ఏర్పాటు చేయటము, సంక్షేమ గృహాలు, అనాథాశ్రమాలు, దేశ రక్షణ కోసం ఆర్మీ ప్రధాన కార్యాలయాలు స్థాపించటం, మౌలిక సదుపాయాల అభివృద్ధి మాత్రమే కాకుండా ఆయన ఆధ్వర్యంలో సంపూర్ణ నిష్పాక్షిక న్యాయ వ్యవస్థ మరియు పటిష్టమైన ప్రజాస్వామిక వ్యవస్థను ఆయన స్థాపించారు. ఎందుకంటే ఇస్లాంలో న్యాయం ముందు పేద, ధనిక, నలుపు, తెలుపు, ముస్లిం, ముస్లిమేతరుడు అన్న భేదభావం లేదు. న్యాయం ముందు అందరూ సమానమే. ఈ న్యాయబద్ధమైన చట్టం ప్రకారమే 100కి 100% ఆయన పరిపాలన కొనసాగించారు. ఆయన పరిపాలనలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే జవాబుదారీతనం. మంచి పరిపాలన అందించే ఒక నాయకుడికి ఉండాల్సింది జవాబుదారీతనం. ఈ విషయంలో హజరత్ ఉమర్ రజల్లాహు తఆలాను ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అతను తన అధికారుల నియామక సమయంలో అప్పుడు కూడా వారితో విలాసవంతమైన ఖర్చుల్లో పాల్గొనవద్దని ప్రమాణం చేయించేవారు మరియు వారి ఆస్తుల రికార్డును సైతం తీసుకునేవారు. ఎందుకంటే తరువాతి కాలాల్లో వారి ఆదాయ వనరులతో సరిపోల్చటం కోసం. ఒకవేళ వారు ప్రకటించిన ఆస్తి కంటే ఎక్కువ ఆస్తులు ఉంటే ఆ మిగిలిన భాగాన్ని బైతుల్ మాల్ ప్రజా ఖజానాకు జమ చేయించేవారు. స్వయంగా తనకున్న ఆస్తిపాస్తుల్లో ఎక్కువ భాగాన్ని బైతుల్ మాల్కు అప్పగించేవారు. తమ జీవితంలో నిరాడంబరత అవలంబించాలని ఆయన ఎల్లప్పుడూ తన అధికారులను కోరేవారు. రాజకీయాల్లోకి వచ్చి అధికారం చేపట్టడంతో పాటు కోట్ల కొద్ది ఆస్తులను వెనకేసుకోవటం అన్న లక్ష్యంగా పనిచేసే అధికారులు ఉన్నటువంటి నేటి తరుణంలో పై విధానమైన జవాబుదారీతనంతో పరిపాలించిన హజరత్ ఉమర్ రజల్లాహు తఆలా లాంటి పాలకుడు కూడా ఒకప్పుడు గతించాడని ఊహించుకుంటుంటేనే చాలా ఆశ్చర్యం కలుగుతుంది.
కానీ విచిత్రం ఏంటంటే అంత గొప్ప అసమాన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అయిన హజరత్ ఉమర్ రజల్లాహు తఆలా అన్హు ఒకానొకప్పుడు ఇస్లాంకు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు బద్ధ విరోధి. ఆయన ఇస్లాం స్వీకరించడానికి ముందు వారి పెద్దల ద్వారా పరంపరగా వస్తున్నటువంటి మత విశ్వాసాలను గట్టిగా నమ్మేవారు. ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కాలో దేవునిచే ప్రవక్తగా ఎన్నుకోబడి దైవ ధర్మాన్ని బోధించటం ప్రారంభించారో అప్పటి వరకు బహుదైవారాధన చేస్తూ ఉన్న వాళ్ళంతా ఏకదైవారాధకులుగా మారిపోవటం ప్రారంభించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధిస్తున్నటువంటి ఇస్లాం ధర్మం క్రమంగా మక్కా నగరంలో వ్యాపిస్తూ పోవటం చూసిన మక్కా సర్దారులు ఇలాగే చూస్తూ ఊరుకుంటే కొన్నాళ్లకు అరేబియాలో ఇస్లాం అధికారిక ధర్మంగా మారిపోతుంది అన్న భయంతో ఇస్లాం స్వీకరించిన వ్యక్తులను తీవ్ర హింసలకు గురిచేసేవారు. ఆ హింసలకు తట్టుకోలేక ఎందరో ప్రాణాలు సైతం కోల్పోయారు. ఇస్లాం ఖడ్గ బలంతో వ్యాపించిందని విమర్శించే అరాకొర జ్ఞానం ఉన్న వారికి ఈ విషయాలేమీ తెలియవు. ఆ విధంగా ఆనాడు ఇస్లాం స్వీకరిస్తున్న విశ్వాసులను హింసించే వారిలో ఒకళ్ళు హజ్రత్ ఉమర్ రజల్లాహు తఆలా. ఆయన బలం చూసుకుని అవిశ్వాసులు మరింత రెచ్చిపోయేవారు. ఒకానొక సందర్భంలో హజ్రత్ ఉమర్ రజల్లాహు తఆలాను సహనం కోల్పోయి తీవ్రమైన ఆగ్రహంతో ఎంతకు తెగించారంటే స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని హతమార్చేస్తే, అనౌజ్ బిల్లా ఈ మాట అనకూడదు, హతమార్చేస్తే ఇక ఈ రోజుతో ఇస్లాం ప్రస్తావనే మక్కాలో ఉండదని బహిరంగంగా కత్తి పట్టుకుని బయలుదేరారు హజరత్ ఉమర్ రజల్లాహు తఆలా. కానీ అక్కడ జరిగింది వేరు. కత్తి పట్టుకుని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చంపేయడానికి వెళ్తున్న దారిలో నోయిమ్ బిన్ అబ్దుల్లాహ్ అనే వ్యక్తి ఉమర్ రజల్లాహు తఆలాను ఆపి, ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత చంపుదువు కానీ ముందు నీ ఇంట్లో మీ చెల్లెలు, ఆమె భర్త కూడా ఇస్లాం స్వీకరించారు, అది చూడు అని చెప్పడంతో వారి ఇంటికి కత్తి పట్టుకుని వెళ్ళటం, తీవ్ర ఆగ్రహంతో వారిని రక్తం కారేలా కొట్టినప్పటికీ మేము చచ్చినా ఇస్లాం వదలబోమని చెప్పడంతో మనుషులను అంతగా ఆకర్షించే విషయం ఖురాన్లో ఏముందో అని దానిని ఇవ్వమని అడుగుతారు. ఆ తర్వాత ఖురాన్ చదివిన హజరత్ ఉమర్ రజల్లాహు తఆలాను ఖురాన్ గొప్పతనాన్ని, దానిలో ఉన్నటువంటి సత్యసంధతను గ్రహించి ఏ కత్తితో అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చంపటానికి బయలుదేరుతారో అదే కత్తితో ఆయన వద్దకు వెళ్ళి దానిని చివరకు ఆయన కాళ్ల వద్దనే పడేసి ఆయన సమక్షంలోనే హజరత్ ఉమర్ రజల్లాహు తఆలాను ఇస్లాం స్వీకరిస్తారు. ఎవరూ ఊహించని ఈ పరిణామంతో అప్పటికే అనేక హింసలు పొందుతూ బలహీన స్థితిలో ఉంటూ రహస్యంగా నమాజులు చదువుకుంటూ బిక్కు బిక్కుమని గడిపే విశ్వాసులకు కొండంత బలం వస్తుంది. అప్పటి వరకు అవిశ్వాసులకు బలంగా ఉండే హజరత్ ఉమర్ రజల్లాహు తఆలాను ఇప్పుడు విశ్వాసుల తరపున వారికి బలంగా మారిపోయారు. ఎంతగా అంటే బహిరంగంగా ముస్లింలు నమాజ్ చదువుకుంటూ ధైర్యంగా తిరిగే స్థాయికి వచ్చారు. హజ్రత్ ఉమర్ రజల్లాహు తఆలాను దాటుకుని విశ్వాసులపై కాలు దువ్వే దుస్సాహసం చేయటం ఆనాటి ఏ అవిశ్వాసి వల్ల సాధ్యమయ్యే పని కాదు. ఆ విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లామీయ ఉద్యమానికి, ముస్లింల ముస్లిములకు హజరత్ ఉమర్ రజల్లాహు వారి వల్ల బలం చేకూరింది. అక్కడి నుండి మక్కాలో పరిస్థితులు మారిపోయాయి. ఉమర్ the గ్రేట్గా చరిత్ర పుటల్లో నిలిచిపోయిన హజరత్ ఉమర్ రజల్లాహు గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా చెప్పిన విషయం, ముస్లిములారా, ఈయనే ఉమర్, నేను అతన్ని నా సహాయకుడుగా, నా సలహాదారునిగా నియమించాను. ఈయన ఎలాంటి వాడంటే తనకు ఎంత బాధ కలిగించే విషయమైనా న్యాయం వైపే నిలబడతాడు. ఉమర్ను చూసినప్పుడు షైతాన్ అతని నుండి పారిపోతాడు. పరలోకంలో స్వర్గవాసుల ద్వారా ప్రశంసించబడే వ్యక్తి ఉమర్ అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇస్లామీయ రాజ్యాన్ని స్థాపించి పాలించిన ప్రముఖ ఖలీఫాలైన హజరత్ అబూబకర్ రజల్లాహు, హజరత్ ఉస్మాన్ రజల్లాహు, హజరత్ అలీ రజల్లాహు లాంటి ఉన్నత వ్యక్తిత్వం కలిగిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం శిష్యుల్లో రెండవ ఖలీఫాగా ఎన్నుకోబడ్డ హజరత్ ఉమర్ రజల్లాహు గారి పూర్తి పేరు హజరత్ ఉమర్ ఫారూక్ ఇబ్నే ఖత్తాబ్ రజల్లాహు. చూస్తూనే ఉండండి, ప్రతి శుక్రవారం ఒక ఇస్లామీయ సందేశం నేటి ముస్లింల స్థితిగతులను మార్చే ప్రయత్నం కోసం మీ BSR న్యూస్లో.